హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ తీసి, వీడియోస్ పెట్టడానికి అయితే అస్సలు అంటే అస్సలు ఏంటో ఇంట్రెస్ట్ రావట్లేదు, వీడియోస్ చేయలేకపోతున్నాను. ఇంక ఈరోజు సంక్రాంతికి ముందు రోజు అనమాట. ఈ వీడియో అయితే సంక్రాంతి రోజు అప్లోడ్ అవుతుంది. అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. అందరూ ఊరు వెళ్ళారా? అందరూ ఊర్లు వెళ్ళిపోయి ఉంటారు ఇప్పటికి. ఈసారి అయితే మేము త్రీ ఇయర్స్గా మేము డై ప్రతి ఇయర్ అయితే వెళ్తున్నాము ఊరికి. ఈసారి అయితే వెళ్ళలేకపోయాం అనమాట. ఎందుకంటే వీళ్ళకి పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి ఇక్కడ. అలాగే నార్త్ సైడు సంక్రాంతి అంటే మకర సంక్రాంతి అని ఒక ఉంటుంది, కానీ హాలిడేస్ కూడా ఉండవు అనమాట. ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి పిల్లలకి. విద్యుక్కి భరతనాట్యం ఒక ప్రోగ్రామ్ ఉంది. వీటి వల్ల అయితే నేను ఊరికి వెళ్ళలేకపోయాను అనమాట. ఇంకా ఈరోజు అయితే చిన్న vlog అయితే కంటిన్యూ అవుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ వీడియోలోకి వెళ్దాం. ఈరోజు చూసారు కదా, ఇది వచ్చేసి నేను స్టాండ్ అయితే అమెజాన్ నుంచి తీసుకున్నాను. యాక్చువల్గా ఫ్లిప్కార్ట్ నుంచి నేను ఫస్ట్ ఆర్డర్ చేశాను అనమాట. ఎప్పటి నుంచో ఇది తీసుకోవాలనేసి అనుకుంటున్నాను అనమాట. ఇది మనకి ఎలా కావాలంటే అలా జరుగుతుంది. కింద చక్రాలు కూడా ఉన్నాయి కదా, చూసారు కదా, ఈ విధంగా అనమాట. చక్కగా ఆలు అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏదైనా చిన్న చిన్న బాటిల్స్, సాల్ట్ బాటిల్స్ అవి కూడా పెట్టుకోవచ్చు. నాకు చాలా బాగా నచ్చేసింది. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాము ఫస్ట్ టైము. అప్పుడు అస్సలు అది మొత్తం అది ప్యాకింగ్ బాగాలేదు. అలాగే కింద స్టాండ్కి చక్రాలు ఉన్నాయి కదా, అవి కూడా ఊడిపోయి వచ్చినాయి అనమాట. ఇంకా వస్తున్నాను. ఇప్పుడు మేము మొక్కలు కొంటకైతే వెళ్తున్నామండి. చెప్పాను కదా ఇండోర్ ప్లాంట్ ఒకటి తీసుకోవాలని, కిచెన్లో ఒక సైడ్కి పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను అనమాట. ఈ స్టాండ్ వచ్చేసింది కదా, ఈ స్టాండ్లో ఆనియన్స్ అవి పెట్టుకుని ఆ చివరన కిచెన్లో ఒక ఒక మూలకైతే నేను ఒక చిన్న స్టాండ్ పెట్టుకుని దానిలో ఉల్లిపాయలు ఇలాంటి దాంట్లో ఆనియన్స్ అవి వేసుకుని పై పెట్టుకుంటున్నాను కదా. ఇప్పుడు ఆ ప్లేస్లో నేను ఒక చిన్న మొక్క పెట్టుకుందాము అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ కొనలేకపోతున్నాను అనమాట. ఇప్పుడైతే వెళ్ళి తీసి తెచ్చుకుందామని వెళ్తున్నాం అనమాట. ఇంకా విజ్జు నేను వెళ్తున్నాము. డోర్ వేస్తే వేస్తాను. ఇంకా సంక్రాంతికి షాపింగ్ అయిపోయిందా అందరిది, ఎలా జరుపుకుంటున్నారు ఏంటి అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను మార్కెట్ దగ్గరికి వెళ్ళి అప్పుడైతే అక్కడ వీడియో తీస్తాను. కంటిన్యూ చూ కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా.
మనం ఎలా వెళ్తే
చాలా రోజుల నుంచి ఫుల్ వీడియోస్ చేయట్లేదు కదా, అందుకే కొంచెం వాయిస్ ఇచ్చినప్పుడు తడబడుతున్నాను, ఏమీ అనుకోకండి.
బా ఏ బాగున్నాయి.
ఇండోర్ ప్లాంట్స్ కదా, ఇది భలే ఉందా?
అంగ.
वो साढ़े चार सौ साढ़े सोलह।
ఇదే మహంగా ఉంది. అమ్మాయి చూడు లోటస్.
ఇక్కడికైతే చూసారు కదా, మొక్కలు అయితే అన్నీ చూసాము. నేను ఇండోర్ ప్లాంట్ అయితే ఒక చిన్న మొక్క అయితే తీసుకున్నాను. దీని పేరు ఏంటన్నది నాకు తెలీదు. ఇది ఒక మా ఎల్లో కలర్ మందారం చెట్టు ఉంది కదా, ఇది ఒక చిన్న ఇది ఒక చెట్టు తీసుకున్నాను. కొంచెం పెద్దగానే ఉంది. ఎందుకంటే నేను ఈ మొక్కలు తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు నాకు పూలు అయితే ఉండట్లేదు. బయటకు నేను వెళ్ళి చూసేసరికి ఎక్కడా ఒక పువ్వు కూడా ఉండదు. మార్నింగ్ ఎప్పుడో కోసుకుంటారు, ముందు రోజే కోసేసుకుంటారు. ఇంకా ఇంకా రోజెస్, చిట్టి చిట్టి రోజెస్ అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది మళ్ళీ ఇది తీసుకున్నాం కానీ వీటిని పెంచడం కూడా రావాలి. వాటికి టైం, ఏ టైంకి వాటర్ పోయడం కానీ, ఇంకా దీనికి ఎరువులు ఏవో వెయ్యాలంట చెప్పారు వాళ్ళు. అలాగే నేను ఇండోర్ ప్లాంట్ తీసుకున్నాను కదా, దీనికి ఇలా ఒక బౌల్ లాంటివి ఉన్నాయన్నమాట. రకరకాల ఏనుగు ఏనుగు బొమ్మల్లాగా ఇంకా రకరకాలు ఉన్నాయి. నేను ఒకటి తీసుకున్నాను ఇంట్లో, అదే కిచెన్లో పెట్టుకోవడానికి తీసుకుందామని చెప్పాను కదా, ఇలా ఒకటి తీసుకున్నాను. దీని కిందకు ఒక ప్లేట్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి అయితే మేము కొనేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇది ఇది డిక్కీలో పెట్టేశాను. ఇంకా మొక్కలు అయితే కనుక స్టాండ్ ఉండాలి. మొక్కలు అదే ఈ కుండీలు వేసి ఆ తర్వాత ఒక స్టాండ్ పైన పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ప్రస్తుతానికైతే నేను ఇండోర్ ప్లాంట్ అయితే కిచెన్లో అయితే పెట్టేస్తాను. తర్వాత మిగతా మొక్కలు కూడా మొక్కలు కూడా ఇంకా వాటికి కుండీలు తీసుకోలేదు. ఎందుకంటే మేము స్కూటీ మీద వెళ్ళాం కదా, ఆ మొక్కలు తీసుకురావడమే సరి ప్లేస్ సరిపోలేదు. అందుకని చెప్పేసి నేను ఆ మూ ఓన్లీ మూడు మొక్కలు మాత్రమే తీసుకున్నాను. ఇంక ఇలా సైడ్కి అయితే పెట్టేసుకుంటున్నాను ఈ మొక్కల్ని. ఈ విధంగా పెట్టేసుకుని లోపల లోపలికేమో ఇంకా అదైతే మాత్రం ఇండోర్ ప్లాంట్ పెట్టేసి అది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
మొక్కలను అయితే తీసి తెచ్చేసుకున్నాను కానీ చాలా ఇష్టంగా, కానీ వాటిని అంతే శ్రద్ధగా అయితే మెయింటైన్ చేయాలి. ఇంకా మొక్కల్ని మనం ఇంట్లో చిన్నపిల్లల్ని ఎలా చూస్తామో మొక్కల్ని కూడా అలాగే అంతే ప్రేమగా పెంచుకుంటే అవి కూడా అలానే ఉంటాయి. టైం టు టైం ఎక్కువగా వాటరు ఎక్కువ పోయకూడదు వాటరు, అలాగని తక్కువ కాకుండా దానికి మనకి తెలు తెలుసుకోవాలి. మనకి వాటిని పెంచుతుంటేనే కదా అలవాటు అవుతుంది. సరే, నేను అందుకే ఎక్కువ మొక్కలు అయితే తీసుకురాలేదు, ఫస్ట్ టైం తీసుకొచ్చాను కాబట్టి ఒక మూడే మూడు మొక్కలు తీసుకొచ్చాను. ట్రై చేస్తాను, నాకు చాలా ఇష్టం మొక్కలను పెంచడం. ఇంక ఇక్కడి నుంచి మొక్కలు తెచ్చిన తర్వాత ఇంకా అదైతే నేను ఆ కుండీలో మా బౌల్లో తెచ్చాను కదా, అందులో పెట్టేశాను. తర్వాత ఇంకా కిచెన్ అంతా క్లీనింగ్ చేసేసాను అనమాట. మొత్తం వాటర్ పెట్టి కడిగేసాను. కడిగేసిన తర్వాత ఇంక ఇవన్నీ సర్దుతున్నాను అనమాట ఒక్కొక్కటిగా. అది చూసారు కదా, ఇదిగోండి ఈ చివరిని దానిపైన ఉల్లిపాయలు బాస్కెట్ పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడు ఈ విధంగా మొక్క మొక్క అయితే అక్కడ సర్దేసుకున్నాను. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. ఇంకా మొత్తం కిచెన్ బల్లంతా క్లీన్ చేసేసుకుని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ సర్దేసుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ సంక్రాంతి పండగ అని చెప్పేసి మార్నింగ్కి నీట్గా ఉండాలి కదా కిచెన్ అనేసి మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా మళ్ళీ ఒకసారి జంతికలు వండుదాం అనుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వండేసాను, కొన్నే వండాను, ఇంకెవరికైనా పంచడానికి అవి సరిపోవు కదా, కొంచెం వండుదాం అనుకున్నా కానీ ఇంకా టైం సరిపోలేదు. తర్వాత మళ్ళీ ఇంకా సున్నిపిండి ఆల్రెడీ మిక్సీ పట్టేసి ఉంచాను నేను. ఆల్రెడీ ఒక షార్ట్ అప్లోడ్ చేశాను కదా నేను సున్ను సున్నుండలు వీడియో. సో అప్పుడే నేను సున్నిపిండి మొత్తం పట్టేసి ఉంచాను, కొంచెం సున్నిపిండి ఉంచాను అనమాట. ఇంకా మార్నింగ్ పిల్లలకి తెల్లవారు తెల్లవారుజామున స్నానం చేపించి స్వీట్ పెట్టాలి కాబట్టి సున్నుండ పెడతాను కదా, అందుకని చెప్పేసి ఇంకా నైట్ పడుకునే ముందే ఈ విధంగా అయితే నేను సున్నుండలు అయితే చేస్తున్నాను. నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటూ చేస్తాను అనమాట. ఒకేసారి వేసేయకూడదు, మనకి ఎంత సరిపోతుందో మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకుంటూ చేసుకోవాలి. సున్నుండల వీడియో చూడాలంటే కనుక షార్ట్స్లో అప్లోడ్ చేశాను చూడండి. ఒకవేళ ఫుల్ వీడియోలోనే అప్లోడ్ చేయాలంటే కనుక కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ డే సంక్రాంతి కదా, నెక్స్ట్ vlog వస్తుంది. సంక్రాంతి అంటే ఇంక ఇక్కడ ఏమి పండగ అయితే ఏమి ఉండదండి. ఇంకా నార్త్లో ఇంట్లోనే నార్మల్గా ఎలా సెలబ్రేషన్ చేసుకుంటామో నాకే తెలీదు, చూద్దాం రేపటి సంగతి నెక్స్ట్ వీడియోలో చూద్దురు కానీ. ఇంకా ఇదేనండి ఈ రోజుటి వీడియో. సున్నుండలన్నీ చేసేసి ఒక డబ్బాలో వేసేసి అంతా క్లీన్ చేసేసుకుని తప్పుడు పడుకున్నాం అనమాట. నెక్స్ట్ డే మళ్ళీ తెల్లవారుజామున లేగాలని చెప్పేసి కొంచెం త్వరగానే పడుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. Thank you for watching. Bye bye.